భీముడి ఆకలి గురించి విన్నాం, ఘటోత్కచుడి రాక్షస ఆకలి గురించి కూడా విన్నాం. కాని వీరందరికంటే పెద్దవాడైన వాయుపుత్రుడు హనుమంతుడి ఆకలి ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఒకసారి ఆ ఆకలిని తీర్చడానికి సాక్షాత్తు జగన్మాత సీతమ్మకే ఒక పరీక్ష ఎదురైంది. ఒకనాడు సీతమ్మవారు ఆశ్రమంలో ప్రేమగా వంట చేస్తున్నారు. ఆ వంటకాల సువాసనలు గాలిలో తేలుతూ సమీపంలో ఉన్న హనుమంతుడిని చేరాయి. అంతే, ఆ గుమగుమలకు హనుమంతుడు ఒక చిన్న పిల్లవాడిలా మారిపోయాడు. పరుగు పరుగున సీతమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా, చాలా ఆకలిగా ఉంది, నాకు అన్నం పెట్టు తల్లి అని అడిగాడు. ఆ బాల హనుమంతుణ్ణి చూసి సీతమ్మ ఎంతో మురిసిపోయింది. అలాగే నాయనా, కూర్చో అని చెప్పి ఆప్యాయంగా విస్తరివేసి వడ్డించడం మొదలుపెట్టింది. ఒక ముద్ద రెండు ముద్దలు వడ్డించడం ఆలస్యం, హనుమంతుడు తినేస్తున్నాడు. పాత్రలు క్షణాల్లో ఖాళీ అయిపోతున్నాయి. సీతమ్మ ఆశ్చర్యపోతూనే మరింత వేగంగా వండటం ప్రారంభించింది. హనుమంతుడు తింటూనే ఉన్నాడు, తింటూనే ఉన్నాడు. అతని ఆకలి అణువంత కూడా తగ్గలేదు. కొద్దిసేపటికే వంటగదిలో ఉన్న సరుకులన్నీ అయిపోయాయి, పాత్రలన్నీ ఖాళీ. అప్పుడు సీతమ్మ ఆందోళన చెంది శ్రీరామచంద్రుని వద్దకు వెళ్ళి, స్వామీ, హనుమంతుడి ఆకలి తీరడం లేదు, వంటగది ఖాళీ అయిపోయింది, నేనేం చెయ్యాలి అని అడిగింది. శ్రీరాముడు చిరునవ్వుతో, సీతా, హనుమంతుడిది శారీరక ఆకలి కాదు, అది భక్తితో కూడిన ఆకలి. నా నామస్మరణతోనే అది తీరుతుంది. ఒక తులసి ఆకును గంజిలో వేసి నా నామాన్ని స్మరించి అతనికి ఇవ్వు, అతని ఆకలి తప్పక తీరుతుంది అని చెప్పాడు. సీతమ్మ వెంటనే రాములవారు చెప్పినట్లే చేసింది. ఆ తులసి తీర్థాన్ని హనుమంతుడు స్వీకరించిన మరుక్షణమే త్రేన్పు, ఒక్కసారిగా అతని ఆకలి మొత్తం శాంతించింది. కడుపు నిండిన సంతృప్తితో ఆ బాల హనుమంతుడు తల్లివైపు చూసి నవ్వాడు. చూశారా, వందల రకాల వంటకాలు తీర్చలేని హనుమంతుడి ఆకలిని శ్రీరాముడి నామంతో ఉన్న ఒక్క తులసిదళం ఎలా తీర్చిందో. భక్తికి మించిన శక్తి ఈ లోకంలో లేదు. ఈ కథ మీకు నచ్చితే మన సిరి సనాతని ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో జై హనుమాన్, Jai Shri Ram అని మనసారా రాయండి.